Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్విక్గా అయిపోయే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసాను. రవ్వ పొంగలండి. జస్ట్ ఒక 10 మినిట్స్లో క్విక్గా అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వెన్నలా కరిగిపోతుంది. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళకి ఉప్మాకి బదులు ఇలా ఒకసారి పొంగలిని చేసి పెట్టండి, వద్దనకుండా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ పొంగలిని వేడివేడిగా ఒక మంచి చట్నీతో పాటు సర్వ్ చేసుకుని తింటే అలా వెళ్ళిపోతుంది. సో లేట్ చేయకుండా రెసిపీని ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులోకి 1/3 కప్ పెసరపప్పును వేసుకోవాలి. 1/3 కప్ అంటే పావు కప్పుకి ఎక్కువ, అరకప్పుకి తక్కువ. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకుని 2 కప్పుల నీళ్లు పోసుకుని పెసరపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక 1/3 కప్ పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ పెసరపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పెసరపప్పులో పోసిన వాటర్ ఎగిరిపోయేసరికి పెసరపప్పు కూడా ఈ విధంగా మెత్తగా ఉడుకుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పెసరపప్పును కాసేపు పక్కకుంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగి లైట్గా వేడెక్కిన తర్వాత 1 కప్పు ఉప్మా రవ్వని వేసుకుని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. రవ్వ త్వరగా మాడిపోతుంది కాబట్టి ఖచ్చితంగా మంటను లో ఫ్లేమ్ మీద ఉంచుకుని మాత్రమే ఒక 2 to 3 minutes పాటు వేయించుకుంటే సరిపోతుంది. రవ్వని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వను కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అండ్ అలాగే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి లైట్గా వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడి కాగానే కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసి లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పొంగలిలో జీడిపప్పు పలుకులు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. సో మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి వేసుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతాయి. నెక్స్ట్ వీటిని కూడా సపరేట్గా వేరే బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ఆయిల్లోకి అర టీ స్పూన్ మిరియాలని అండ్ అలాగే అర టీ స్పూన్ జీలకర్రని వేసి ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోని 1 టీ స్పూన్ అల్లం తరుగుని, ఒక 2 పచ్చిమిర్చిలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసిన పచ్చిమిర్చి అండ్ అలాగే అల్లం ముక్కలు మంచిగా వేగాక నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకుని, ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువని అండ్ అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగి పసుపులోని పచ్చివాసన పోవాలన్నమాట. తర్వాత ఒక కప్పు రవ్వకి 3.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నారో సేమ్ అదే కప్పుతో నీళ్ళని మెజర్ చేసి తీసుకుంటే కొలత కరెక్ట్గా సరిపోతుంది. నీళ్లు వేశాక ఒక ముప్పావు టీ స్పూన్ ఉప్పుని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా మరిగేటప్పుడు ఖచ్చితంగా మంటను లో ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసి గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. రవ్వని ఇలా కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటాయి. రవ్వ వేసేసాక ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. పెసరపప్పును కూడా వేశాక రవ్వ అలాగే పెసరపప్పుని పూర్తిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. పెసరపప్పు రవ్వలో కలిసిపోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలి, లేదంటే రవ్వ ఉడికేటప్పుడు పైన ఎగిరి పడుతుంది. పెసరపప్పును వేసి కలిపాక ప్యాన్కి మూత పెట్టుకుని లో ఫ్లేమ్ మీదనే ఒక 2 to 3 minutes పాటు రవ్వని ఉడికించుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే రవ్వ పూర్తిగా ఉడుకుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని పొంగలిలో వేసి కలుపుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే Ravva pongali రెడీ. వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే సింపుల్ అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.